Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రార్థన చేసుకుందామా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలు తండ్రి యేసుదేవా, ఈ యొక్క 7వ తేదీ ప్రభువా, 8వ తేదీ 4వ నెల 24వ సంవత్సరంలో మమ్మల్ని చేర్చారు. స్తోత్రాలు. ఈ దినం మాకు గిఫ్ట్గా అనుగ్రహించారు. ఈ లోకంలో మేము జీవించడానికి మీరు మాకు అనుమతి మంజూరు చేశారు. ఈ దినమంతా ప్రభువా నీ కృపాక్షేమంలే మా వెంట రానియండి నాయన. నీ దీవెనలతో ఆశీర్వాదాలతో ఈ వాక్యం వింటున్న బిడ్డలు, యూవర్స్ని, సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలను, దైవజనులను, వారి కుటుంబాలను అయా మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. యేసునాయనా, ఇదిగో తండ్రి, ముఖ్యంగా దైవజనుల బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. దైవజనుల కుటుంబాలను సమృద్ధితో నింపండి ప్రభువా. యేసయ్యా, ఇదిగో తండ్రి, అయ్యా ఎంతోమంది చాలా ఆయన కష్టంతో యేసయ్యా ఇదిగో తండ్రి ఈ సేవను జరిగిస్తూ ఉన్నారు ప్రభువా. ఆ బిడ్డలకు మీరు సమృద్ధిని కలుగు చేయండి. కొంతమంది అనారోగ్యంగా ఉంటున్నారు, ఆ బిడ్డలకు స్వస్థత అనుగ్రహించండి. కొంతమంది నాయన ఇదిగో తండ్రి ఆ యొక్క సరైన ఆలయము మిమ్మల్ని ఆరాధించడానికి లేక ఇబ్బంది పడుతున్నారు, వారికి ఆలయాలు దయచేయండి. కొంతమంది ప్రభువా అనేక రకాలైన సాతాను శోధనలు అయ్యా ఎదురీత్తూ ఉన్నారు ప్రభు. ఆ బిడ్డలకు మంచి విశ్వాసము దేవా, మంచి గొప్ప విశ్వాసం దయచేసి విజయం బిడ్డలకు దయచేయండి ప్రభువా. యేసయ్యా, సంఘాలను సమృద్ధితో నింపండి. సంఘాలలో అనేక మంది రక్షించబడి అయ్యా నశించుతున్న ఆత్మలను రక్షించడానికి అయా నీ బిడ్డలు ప్రయాసపడుతూ ఉండగా నీ కృపలో ప్రతి ఒక్కరిని అభిషేకించి, ప్రతి సంఘాన్ని అభిషేకించి మహిమకరముగా నడిపించమని, వాక్యం ఇట్లనే యువర్స్ అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah. ప్రియులారా, ఈ అందిన ఆహారంలో ఈ దినము సంకీర్తన 93వ సంకీర్తన 5వ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నీ శాసనములు ఎన్నడను తప్పిపోవు, యెహోవా ఎన్నటెన్నటికి పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము. ఏమండి, మందిరానికి అనుకూలం ఏంటి? పరిశుద్ధత. కీర్తనాకారుడు అంటాడు, దేవా నీ శాసనములు ఎప్పుడూ తప్పిపోవు. దేవుని శాసనము అంటే అది ఒక నిక్కార్సుగా ఉంటుంది, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, దాంట్లో ఖచ్చితత్వం ఉంటుంది. ఏముంటుంది? ఖచ్చితత్వము. అలాగే సంకీర్తనకారుడు దావీదయ్య కూడా ఒక మాట అంటాడండి, యెహోవా శాసనము నమ్మదగినది. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని శాసనాలు బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టిస్తాయి. దేవుని శాసనము అంటే దేవుని ఆజ్ఞలు, దేవుని మాటలు, దేవుని వాక్కులు, దేవుని వాక్యము, ఆయన నోట నుండి వచ్చే వాక్కు. ఇదిగో నా పరిశుద్ధ గ్రంథములో గ్రంథస్థము చేయబడిన ప్రతి మాట, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉన్నప్పుడు నువ్వు జ్ఞానముతో నింపబడతావు. కాబట్టి దేవుని గ్రంథాన్ని చదవడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని గ్రంథాన్ని చదవాలి. బుద్ధిహీనులకు దేవుని వాక్కులు జ్ఞానం అనుగ్రహిస్తాయి. అదే 8వ వచనములో, సారీ 8వ చరణంలో 19వ సంకీర్తన 7వ చరణంలో ఏముంది? ఆయన శాసనాలు నమ్మదగినవి, బుద్ధిహీనులకు జ్ఞానం అనుగ్రహిస్తాయి. 8వ చరణంలో ఏముంది? యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కనులకు వెలుగిచ్చును. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఇంత గొప్ప మాటలు పరిశుద్ధాత్ముని ద్వారా కీర్తనాకారుడు ఇక్కడ దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు.
ఆయన ధర్మము నిర్మలమైనదట, అది కన్నులకు వెలుగిస్తుంది. నా పాదములకు దీపం నీ వాక్యం, నా త్రోవకు వెలుగు. కాబట్టి దేవుని వాక్యము నిర్మలమైనది, పరిశుద్ధమైనది, అది హృదయాన్ని సంతోషపరుస్తుంది, నిర్దోషమైనది. అసలు పరిశుద్ధతయే దేవుని వాక్యానికి అనుకూలము. అది కనులకు వెలుగునిచ్చును. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును నిరంతరము దివారాత్రములు ధర్మశాస్త్రముందు ధ్యానించుచు. ఏమండి, దివారాత్రములు అంటే అర్థం ఏంటి? పగలు మరియు రాత్రి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు. నీకు ధన్యకరమైన జీవితం కావాలా? ఆశీర్వాదకరమైన జీవితం కావాలా? సంతోషకరమైన జీవితం కావాలా? నీకు ఏ జీవితం కావాలి? దుఃఖకరమైన జీవితం కావాలా? శాపకరమైన జీవితం కావాలా? రెండు మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాల్లో ఇరుకు మార్గము, ఈ పరిశుద్ధ మార్గం. ఈ ఉపదేశాలు చాలా కఠినంగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ శాసనములు నాకు హృదయానందకరము, అది నాకు నిత్య స్వాస్థ్యముగా భావించుచున్నాను. నీ శాసనములు నాకు హృదయ ఆనందకరములు, అసలు నా స్వాస్థ్యమే నీ శాసనాలు. హల్లెలూయా. అదండి దేవుని వాక్యాన్ని ఆస్తిగా భావించిన వారు, దేవుని ఆజ్ఞలను ఆనందకరంగా గైకునే వారిని వారి జీవితమే ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఇంకా ఈ శాసనాల గురించి ఆ సంకీర్తనకారుడు 119వ సంకీర్తనలో 111వ చరణము, 129వ చరణము, 138వ చరణము, 144వ చరణము, ఇవన్నీ ధ్యానం చేయండి.
హెబ్రీ 6:17, హెబ్రీలకు రాసిన పత్రిక 6:18, 1 యోహాను 5వ అధ్యాయం 9 నుంచి 13 వచనాలు, సంకీర్తన 5వ అధ్యాయం 4, 7 వచనాలు, సంకీర్తన 99:5, సంకీర్తన 99:9. ఇవన్నీ ధ్యానం చేయండి ప్రియులరా. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. దేవుని శాసనములు, దేవుని వాక్యము, దేవుని ఆజ్ఞలు, వాటిని గైకొనడం ద్వారా, వాటిని ధ్యానించడం ద్వారా, వాటిని నువ్వు స్వాస్థ్యంగా పొందుకోవడం ద్వారా ఆనందకరంగా దేవుని ఆజ్ఞలను గైకొనాలి. నీ జీవితము వెలుగుమయంగా మారుతుంది. నీ జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. నీ జీవితం సంతోషకరంగా, సమాధానకరంగా మారుతుంది. అలాంటి కృప నా ప్రభు అయిన యేసయ్య మనందరికీ దయచేయను గాక. దేవుని శాసనములో, దేవా నీ శాసనములు నాకు ప్రియమైనవి, చాలా ఇష్టమైనవి అని ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఈ లోకంలో జీవించుదము గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య దయచేయును గాక. మహోన్నతుడా స్తోత్రం. వాక్యమైన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుడి నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృప మీకు తోడుగా ఉండి దినమంతా నడిపింపబడును గాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా, స్తోత్రం.